Hi hello welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు ఇన్స్టంట్గా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే ఈవినింగ్ టైం స్నాక్ కానీ చేసుకునే విధంగా ఒక రెసిపీ చెప్పబోతున్నాను. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకే బ్యాటర్తో మనం రెండు రకాలుగా టిఫిన్స్ చేసేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా రెండు కప్పుల అటుకులను తీసేసుకోండి. దొడ్డు అటుకులు అయితే రెసిపీకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఒక కప్పు రవ్వ, మనం నార్మల్గా ఉప్మా చేసుకునే రవ్వ. అలాగే మీరు హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు పెరుగు వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కప్ మాత్రమే వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒక్కసారి కలిసి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్ నుంచి వన్ కప్ వరకు వాటర్ అనేవి యాడ్ చేసేసుకొని మళ్ళీ బ్యాటర్ని మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత అనేది పెట్టేసి పక్కనుంచేసుకోవాలి. ఆ లోపు మనం దీనికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందాం. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ అలాగే కొత్తిమీర సన్నగా తరిగేసుకోవాలి. క్యారెట్ని మనం తురుముకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకు క్యారెట్ కూడా చాలా హెల్దీ కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుంది. ఇందాక మనం ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న ఆ అటుకుల మిశ్రమాన్ని తీసేసుకొని మిక్సీ జార్లో వేసేసి కొన్ని వాటర్ అవసరమైతే యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మంచి మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, నెక్స్ట్ అందులోనే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఒక ఉల్లిపాయ, మనం తురిమి పెట్టేసుకున్న ఒక క్యారెట్, అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసి ఈ మిశ్రమాన్ని అంతా ఒక్కసారి మనం కలుపుకోవాలి. చూస్ చూడండి, మనకు బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది కొంచెం స్టిక్కీ స్టిక్గానే అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. తిన్న వాళ్ళంతా కూడా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు. పిల్లలు మాత్రం మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇప్పుడు పొంగనాల పాత్ర తీసేసుకొని అందులో అన్ని గుంటల్లో ఆయిల్ వేసేసుకొని, మీ దగ్గర ఆయిల్ని డిస్పెన్స్ చేసుకునే బ్రష్ ఉంటే దాంతోనైనా మీరు మొత్తం ఆయిల్ అనేది రాసేసుకోవచ్చు. ఇప్పుడు చే చేత్తో కానీ లేదంటే స్పూన్తో కానీ మనం పిండిని ఆ గుంటల్లో వేసేయాలి. వేసేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత మనం మూత తీసేసి అన్నీ ఈ విధంగా మీద ఆయిల్ రాసేసి తిప్పేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తిప్పేసుకొని ఇప్పుడు మనం సెకండ్ టైం మూత అనేది పెట్టకుండా ఈ విధంగా కాలనివ్వాలి. అంతే అండి, పొంగనాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు అదే బ్యాటర్ని మనం దోశ ప్యాన్ పైన ఈ విధంగా వేసేసుకొని మెల్లగా నెమ్మదిగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు ఊతప్పం లాగా లేదంటే బందోష లాగా మనకు అనేది ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు దానిపైన మనం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మనం ఇంకొక వైపుకు నెమ్మదిగా తిప్పేసుకుంటే మనకు ఎంతో tasty and spongy healthy bun dosa అనేది రెడీ అవుతుంది. మనం దీన్ని పల్లీ చట్నీ లేదంటే టొమాటో చట్నీ ఈ రెండింటిలో దేనితోనైనా సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకు ఎంతో సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా మనకు బందోష అనేది రెడీ అయిపోయింది. అలాగే మనకు పొంగనాలు కూడా చూసుకోండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటాయి. మనకు లోపల ఉడకవన్న డౌట్ అనేది అస్సలు అవసరం లేదు, చాలా బాగా ఉడికేస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉన్నాయి, మీకు కనుక నచ్చితే ఒక్కసారి చూడండి. Thanks for watching.